జై శ్రీమన్నారాయణ. నమస్కారం. జాతకం ఉష్ణమాపకం ఏంటో చూద్దాం. మనం పుట్టిన సమయంలో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయో లెక్కగట్టి చెప్పడాన్నే జాతకం వేయడం అంటారు. ముఖ్యంగా వివాహ సమయాల్లో ఈ జాతకం చూడడం జరుగుతూ ఉంటుంది. జాతకానికి సంబంధించిన ఒక విషయం ఇవాళ మనం చూద్దాం. మనం ఎలా జీవించాలి అని మన జాతకం తెలియజేస్తుందా, లేక మనం ఎలా జీవించాలో తెలియజేసే ఒక సంకేతంగా ఈ జాతకం ఉంటుందా? అసలు జాతకాలు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే, మనం ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అని జాతకం నిర్ణయం తీసుకోలేదు. మరి అది ఏం చేస్తుంది అంటే, మన పురాకృత పాపాలు ఏమేమి ఉన్నాయో దాని ప్రకారం మనకు ఈ జన్మ అమరుతుంది. మనం ఏ ఏ కర్మలు చేశామో దానికి తగ్గట్టుగా మన ఆరోగ్యం ఈ విధంగా ఉంటుంది, జీవితం ఇలా కొనసాగుతుంది, జ్ఞానం ఉండే జీవితమా లేక జ్ఞానం లేని జీవితమా, ఇవన్నీ ఉన్నత స్థాయిలో నిర్ణయం చేయబడుతుంది. ఈ జన్మలో మృగం కావచ్చు, మనిషి కావచ్చు, దేవతైనా కావచ్చు. అంటే మన కర్మలు వీటిని నిర్ణయిస్తాయి. ఈ జన్మలో ఏ స్థాయి జ్ఞానంతో వీడు ఉంటాడు, ఎలా ఉంటాడు, వీడి రూపం, ఇలాగ అన్నీ మనం చేసిన కర్మలను బట్టి నిర్ణయించబడుతుంది. వీడి జన్మలో ఈ సుఖాలు ఈ దుఃఖాలు అనుభవిస్తాడు అని చట్టం చేయబడింది. దానికి తగ్గట్టే మనకు జన్మ దొరుకుతుంది. అంటే మనం పుట్టే సమయంలో గ్రహాలు ఏ ఏ రాశులలో సంచరిస్తున్నాయో అది ఈ జాతకంలో కనపడుతుంది. జాతకంలో గ్రహాలు ఈ స్థానాలలో ఉన్నాయి కాబట్టి వీడు ఇంత చదువుతాడు, వీడి ఆరోగ్యం ఇలా ఉంటుంది, వీడి జీవితం ఇలా గడుపుతాడు, ఇలాంటివన్నీ లెక్కగట్టబడతాయి, నిర్ణయింపబడతాయి. ఈ కాలఘట్టంలో ఈ వయసులో ఇలా ఇవి అనుభవించాలి అని జాతకంలో తెలుస్తుంది. అంటే ఒకరు పుట్టిన సమయంలో ఈ గ్రహాలు ఈ జాతకంలో ఈ రాశుల్లో సంచరిస్తున్నాయి, దాన్ని బట్టి ఫలానా కాలంలో ఈ ఫలితాలు ఉంటాయి అని లెక్కగట్టి చెప్పబడుతోంది. అంటే జాతకం ఇంప్లిమెంట్ చేయదు, ఇండికేట్ చేస్తుంది. ఇది జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకోవాలి. జాతకం ఇంప్లిమెంట్ చేసే పని పెట్టుకోదు, కేవలం ఇలా జరుగుతుంది అని ఇండికేట్ చేస్తుంది. ఒకరి జీవితంలో ఎప్పుడు ఏం జరగబోతుంది అని ఇండికేట్ చేస్తుంది. దాన్ని మనమేమీ మార్చలేము. ఎందుకంటే జాతకం మనం పుట్టినప్పుడు గ్రహాల స్థితిని బట్టి తయారు చేయబడింది కాబట్టి దాన్ని మార్చే శక్తి మనకు లేదు. ఏ శక్తి అయినా ఎలాంటి కారణంతో అయినా సరే గ్రహాల స్థితిని మార్చలేవు. కాబట్టి జీవితంలో ఏం జరగాల్సి ఉందో అదే జరిగి తీరుతుందా అంటే జాతకం అది మంచైనా చెడైనా ఇలా జరుగుతుంది అని ఇండికేట్ చేస్తుంది. మంచిని ఎలాగో స్వీకరిస్తాం. కష్టం వచ్చినప్పుడు భగవంతుడి శ్రీపాదాల దగ్గర శరణాగతి చేస్తే మన జీవితంలో మార్పులు ఆయన చేస్తాడు. అంటే కష్టాలను పూర్తిగా తీసివేయడు, తగ్గిస్తాడు. ఎందుకంటే కష్టాలు మన పురాకృత కర్మ వల్ల వచ్చినవి కదా, అందుకని తీసివేయడం సాధ్యం కాదు, దాని తీవ్రత తగ్గిస్తాడు. అది ఎలా సాధ్యం? ఒకరు అనుభవించాల్సిన కష్టాన్ని అనుభవించకుండా భగవంతుడిని శరణాగతి చేస్తాడా? కష్టాలను తగ్గించుకుంటాడా అని గ్రహాలు ఎప్పుడూ కోపగించుకోవు, జాతకాలు కూడా కోపగించుకోవు. ఎందుకంటే వాటికి ఆ విషయాలు ఏవి పట్టవు. ఉన్నది ఉన్నట్టు చూపించడం వరకే వాటి పని. గ్రహాలన్నీ భగవంతుడి చేత నియమింపబడినవి, ఆయన ఆధీనంలో పనిచేస్తున్నవి. జీవులు సుఖదుఖాలను అనుభవించడం కోసం ఈ గ్రహాలను భగవంతుడు ఏర్పాటు చేశాడు. అంతే తప్ప మనం భగవంతుడే శరణాగతి చేసి ఈ కష్టాల నుంచి తప్పించుకుంటే గ్రహాలకు ఏమీ కోపం రాదు. పైగా మన మీద వాటికి అనుగ్రహం కూడా వస్తుంది. గ్రహాలకు మనకు వైరం ఏమీ లేదు. ఒక్క జీవాత్మైనా పరమాత్మను శరణాగతి చేసి కష్టాల నుంచి బయటపడ్డాడు కదా, భగవంతుడు కృపను పొందాడు కదా అని సంతోషిస్తాయి. ఇది ఎలాగంటే, నేనెక్కడో వానలో తడిశాను, తినకూడనివి తిన్నాను, కాబట్టి నాకు జలుబు చేసింది, గొంతు పట్టేసింది, జ్వరం వచ్చింది. అప్పుడు జ్వరం రావడానికి జలుబు చేయడానికి కారణం తెలుస్తోంది. థర్మామీటర్ పెట్టి జ్వర తీవ్రత ఎంత ఉందని చూస్తాం. అది 102 డిగ్రీలు అని చూపిస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సింది, థర్మామీటరు 102 డిగ్రీల జ్వరం చూపించినందువల్ల నాకు జ్వరం రాలేదు. నాకు వచ్చిన జ్వరాన్ని అది 102 డిగ్రీలు అని చూపించింది. ఎంత ఉంది అని ఇండికేట్ చేసింది. అంతకు మించి అది నన్ను ఏమీ చేయలేదు, నాకు వైద్యం చేయలేదు, జ్వరాన్ని పెంచలేదు. నేను డాక్టర్ చెప్పిన మందులు వేసుకొని జ్వరం తగ్గించుకుంటాను. అప్పుడు థర్మామీటర్ నేను 102 జ్వరం ఉంది అని చూపించిన తర్వాత ఇప్పుడు మందులు వేసుకొని జ్వరం తగ్గించుకుంటాడా అని మన మీద కోపం తెచ్చుకోదు. దానికి ఆ విషయంతో సంబంధం లేదు. ఉన్న జ్వరం ఎంతో చూపించడం వరకే దాని పని. అలాగే ఒక కారు నడుపుతున్నాం, అప్పుడు పొరపాటున యాక్సిలేటర్ను నొక్కేసాం అంటే ఏమవుతుంది? స్పీడ్ పెరుగుతుంది. స్పీడోమీటర్ 120 చూపిస్తుంది. నేను నొక్కడం వల్ల ఆ స్పీడ్ చూపించిందే తప్ప తానుగా స్పీడోమీటర్ 120 చూపించలేదు. నేను కాలు తీశాను, మళ్ళీ స్పీడ్ తగ్గుతుంది. అలాగే గ్రహాలు కూడా, అంటే మనం భగవంతుడిని ప్రార్థించి మన కష్టాల్ని తగ్గించుకోవచ్చు. అంతేకాని గ్రహాల వల్ల, జాతకం వల్ల నేను కష్టపడుతున్నాను అని అనుకోనక్కర్లేదు.
మన జీవితంలో కూడా మనం భగవంతుడిని ప్రార్థించి కష్టాలను తగ్గించుకోవచ్చు. ఈ జాతకం వలన, గ్రహాల వలన నేను కష్టపడుతున్నాను అనే భావన మనకు అవసరం లేదు. విషయం ఏమిటంటే, థర్మామీటర్ను జ్వరం చూసిన తర్వాత శుభ్రంగా కడిగితే అది మళ్ళీ నార్మల్ స్థితికి తీసుకురాబడుతుంది. జ్వరం ఉన్నప్పుడు ఎంత ఉందో చూపిస్తుంది, లేనప్పుడు దాన్ని సహజమైన నార్మల్ స్థితికి వచ్చేస్తుంది. అలాగే జాతకం కూడా ఎప్పుడెప్పుడు నేను కష్టపడతాను అనేది చూపిస్తుంది, ఎప్పుడెప్పుడు నాకు మంచి జరుగుతుంది అనేది కూడా చూపిస్తుంది. థర్మామీటర్కి జాతకానికి భేదం ఏమిటంటే, శరణాగతి చేసిన తర్వాత నా జీవితం ఎలా మారుతుంది, అంతిమంగా నేను మోక్షానికి వెళతానా అని జాతకం చెప్పదు. మళ్ళీ నార్మల్ స్థితికి రావటం అంటూ ఉండదు, అది ఎప్పుడు ఒకే స్థితిలో ఉంటుంది. థర్మామీటర్ మళ్ళీ నార్మల్ స్థితికి వస్తుంది, కానీ జాతకం అలాగే ఉంటుంది అని గమనించాలి. కాబట్టి మన కష్టాలకు జాతకాలు కానీ గ్రహాలు కానీ కారణం కావు. అది ఉన్నది ఉన్నట్టుగా విషయాన్ని చూపిస్తుంది అంతవరకే. మనకు రాబోయే సుఖదుఖాలు ఇండికేట్ చేస్తుంది. మనం భగవంతుడిని ఆశ్రయించి మన కష్టాలను తగ్గించుకోవాలి. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.